విమానం ఎగిరింది, కానీ గమ్యానికి చేరలేదు. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుండి గగనతలాన్ని తాకిన A I one seven one విమానం కొన్ని క్షణాల్లోనే భూమిపై పడిపోవడం, అది ఒక యాక్సిడెంట్ కాదు, అది ఒక అత్యవసర సంకేతంతో ముగిసిన గాథ. మేడే, మేడే, మేడే. అందుకే టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం నుండి మేడే అనే అత్యవసర కాల్ వచ్చింది. మేడే అంటే ఏంటి? ఇది సరదా పదం కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని విమానాల్లో అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే ప్రాణాల కోసం పెట్టే అరుపు. మేడే అనే పదం ఫ్రెంచ్ పదబంధం మేడే నుంచి వచ్చిందని మీరు తెలుసా? అర్థం నాకు సహాయం చెయ్యండి. ఒక పైలట్ ఈ పదాన్ని వాడితే అది అతని చేతుల్లోంచి పరిస్థితి తప్పిపోయింది అనే సంకేతం. అప్పుడే air traffic control జాగ్రత్తగా స్పందించాలి. ఇందుకే మేడే, మేడే, మేడే అని మూడుసార్లు చెబుతారు, ఒక్కసారి కాదు. ఈ కాల్ రిపీట్ చేయడం వల్ల అది ఖచ్చితంగా వినిపించేలా, సరిగా అర్థమయ్యేలా ఉంటుంది. విమానం టేకాఫ్ క్షణాల్లోనే ప్రమాదం. డీజీసీఏ ప్రకారం ఏఐ వన్ డబల్ వన్ విమానం వన్ థర్టీ నైన్ పీఎంకి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లోని రన్వే ట్వంటీ త్రీ నుంచి బయలుదేరింది. విమానాన్ని నడిపించిన కెప్టెన్కు ఎనిమిది వేల రెండు వందల గంటల అనుభవం, కోపైలట్కు పదకొండు వందల గంటలు. అంటే ఫ్లైట్ వృత్తిపరంగా పటిష్టంగా ఉండాలి. అయితే టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే మేడే కాల్ వచ్చింది. అంటే ఆ విమానంలో ఏదో గంభీరమైన సాంకేతిక సమస్య వచ్చిందట్టే. మేడే కాల్ వచ్చిన తర్వాత ఏకకాలంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో కాంటాక్ట్ కట్టయిపోయింది. ఒకే ఒక్క సందేశం, మేము ఇబ్బందిలో ఉన్నాం అన్నట్టు. ఆ తరువాత విమానాశ్రయ సరిహద్దు బయటే విమానం కూలిపోయింది. అంటే విమానం పూర్తిగా ఎగిరిపోయే ముందు నుంచే అది ఒక్క మారు కూడా గాల్లో నిలవలేని స్థితిలోకి వెళ్ళిపోయింది.